మనం నివసించే ఇంటిని కేవలం ఇటుకలు, సిమెంట్, రంగులతో కట్టిన ఒక కట్టడంగా ఎప్పుడూ చూడకూడదు. మన ఇల్లు ఒక దేవాలయం లాంటిది. ఇది ఒక ప్రాంగణం ఉన్న ప్రదేశం. మనం రోజంతా ఎక్కడ తిరిగి వచ్చినా, ఎన్ని పనులు చేసినా, ఎంత అలసిపోయినా సాయంత్రానికి మనకి పూర్తి ప్రశాంతత ఇచ్చేది, మనల్ని సేద తీర్చేది మన సొంత ఇల్లే. మన ఇల్లు మన భావాలను, మన ఆలోచనలను పీల్చుకుంటుంది. ఇంట్లో మనం సంతోషంగా ఉంటే ఆ సంతోషం ఇంటి గోడల్లో నిలిచిపోతుంది. మనం బాధగా, కోపంగా ఉంటే ఆ బాధ కూడా ఇంట్లో పేరుకుపోతుంది.
అందుకే మన పెద్దలు ఇంటి విషయానికి వస్తే వాస్తుశాస్త్రానికి అంతకు మించిన ప్రాధాన్యత ఇచ్చారు. వాస్తుశాస్త్రమంటే అదేదో కఠినమైన నియమాలతో మనల్ని భయపెట్టేది కాదు. మనం ప్రకృతితో కలిసి సూర్యుని శక్తిని, గాలిని సరిగ్గా వాడుకుంటూ మన ఇంట్లో మంచి శక్తిని ఎలా నింపుకోవాలో చెప్పే ఒక అద్భుతమైన విజ్ఞానం. మన పూర్వీకులు మనకు అందించిన ఒక గొప్ప గైడిది. వాస్తు ప్రకారం మన చుట్టూ, ముఖ్యంగా మన ఇంట్లో రెండు రకాల శక్తులు ఎప్పుడూ పనిచేస్తూ ఉంటాయి. వాటిని మనం ఇంగ్లీష్లో పాజిటివ్ ఎనర్జీ మరియు నెగటివ్ ఎనర్జీ అని పిలుచుకుంటాం. పాజిటివ్ ఎనర్జీ అంటే మనకు మంచి చేసే శక్తి. దీన్నే మనం ప్రాణశక్తి అని కూడా అంటాం. ఇంట్లో ఈ పాజిటివ్ ఎనర్జీ ప్రవాహం బలంగా, అడ్డంకులు లేకుండా ఉంటే ఆ ఇంట్లో ఎప్పుడూ సంతోషమే ఉంటుంది. కుటుంబ సభ్యులందరి మధ్య మంచి ప్రేమ, అనురాగాలు ఉంటాయి. అందరి ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఏ పని మొదలుపెట్టినా అది ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతుంది. డబ్బుకు లోటు ఉండదు. లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ ఒక రకమైన తెలియని ప్రశాంతమైన వాతావరణం, ఏదో దైవిక శక్తి ఉన్నట్లు అనిపిస్తుంది. ఇక రెండవది నెగటివ్ ఎనర్జీ. ఇది మనకు కీడు చేసే శక్తి. ఇది మనల్ని నిరుత్సాహపరుస్తుంది, మనల్ని బలహీనపరుస్తుంది. ఇంట్లో గనక ఈ నెగటివ్ ఎనర్జీ పెరిగిపోతే ఆ ఇంట్లో సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి మొదలవుతాయి. దీన్నే మనం చాలా రకాల పేర్లతో పిలుస్తాం. కొందరు చెడు కన్ను తగిలింది అంటారు, ఇంకొందరు దిష్టి తగిలింది అంటారు, మరికొందరు గాలి సోకింది లేదా ఇంటికి ఏదో పట్టింది అని అంటారు. పేరు ఏదైనా సరే ఇది మన జీవితంపై చాలా చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే మనకు చాలా రకాల ఇబ్బందులు వస్తాయి. అసలు మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని మనకు ఎలా తెలుస్తుంది? దీనికి కొన్ని స్పష్టమైన లక్షణాలు ఉంటాయి. వీటిని గమనిస్తే మనకే అర్థమవుతుంది. ఉదాహరణకు ఇంట్లో వాళ్లకు తరచుగా ఆరోగ్యం పాడవుతూ ఉంటుంది. ఒకరి తరువాత ఒకరు ఏదో ఒక అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. హాస్పిటల్ ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. డాక్టర్లకు చూపించినా, మందులు వాడినా జబ్బులేంటో సరిగ్గా తెలియదు. ఎప్పుడూ నీరసంగా, నిద్రమత్తుగా ఉంటుంది. ముఖ్యంగా బయట ఉన్నప్పుడు యాక్టివ్గా ఉండేవాళ్లు కూడా ఇంట్లోకి అడుగు పెట్టగానే ఏదో తెలియని బరువు, అలసట ఆవహిస్తాయి. పడుకున్నా ప్రశాంతమైన నిద్రపట్టదు. ఇక ఆర్థిక సమస్యల గురించి చెప్పక్కర్లేదు. ఎంత కష్టపడి సంపాదించినా డబ్బు చేతిలో నిలవదు. ఒక చిల్లుపడిన బకెట్లో నీళ్లు పోసినట్టు ఎంత సంపాదించినా అనవసరమైన ఖర్చులు తలకు మించి వస్తాయి. కారు హఠాత్తుగా రిపేర్కు రావడం, ఇంట్లో ఖరీదైన వస్తువులు పాడవడం, అనుకోని హాస్పిటల్ బిల్లులు రావడం, ఎవరికో అప్పు ఇవ్వాల్సి రావడం వంటివి జరుగుతాయి. దాదాపు పూర్తయింది, ఇంక డబ్బులు చేతికి వస్తాయి, ఈ కాంట్రాక్ట్ మనకే వస్తుంది అనుకున్న పనులు కూడా ఆఖరి నిమిషంలో చేజారిపోతాయి. వ్యాపారంలో ఉన్నట్టుండి నష్టాలు వస్తాయి. అప్పుల భారం తలకు మించి పెరిగిపోతుంది. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య కూడా ప్రశాంతత అనేది ఉండదు. భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య చాలా చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద గొడవలవుతాయి. అనవసరమైన అనుమానాలు, అపార్థాలు మొదలవుతాయి. ఒకరి మాట ఒకరికి నచ్చదు. ఇంట్లో అందరూ ఉన్నా ఎవరికి వారే ఒంటరిగా ఉన్నట్లు అనిపిస్తుంది. పిల్లలు మాట వినరు, చదువులో వెనకబడతారు, మొండిగా ప్రవర్తిస్తారు. ఇంట్లో ఎప్పుడూ ఎవరో ఒకరు అరుస్తూ, ఏదో ఒక గొడవ పడుతూ అశాంతి వాతావరణం నెలకొని ఉంటుంది. ఇంట్లో ఉండాలనిపించదు. మరి ఈ నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి ఎలా వస్తుంది? దీనికి చాలా కారణాలు ఉండవచ్చు. మన ఇంటికి వచ్చివెళ్లే వాళ్ల కళ్ళు మన ఆనందం మీద, మన అభివృద్ధి మీద, మన పిల్లల మీద పడవచ్చు. వాళ్ల ఏడుపు, అసూయ కూడా ఒక రకమైన శక్తి రూపంలో మన ఇంట్లో పేరుకుపోతుంది. కొన్నిసార్లు మనం బయట నుండి ఇంట్లోకి వచ్చేటప్పుడు మనతో పాటు ఈ చెడు శక్తిని మోసుకుని వస్తాం. మన ఆఫీసులో ఉండే టెన్షన్, బయట చూసిన గొడవలు, మనసులో ఉండే భయం, ఆందోళన ఇవన్నీ నెగటివ్ ఎనర్జీకి కారణమవుతాయి. అంతేకాదు, వాస్తు ప్రకారం కూడా కొన్ని లోపాలు ఉంటాయి. ఇంట్లో దుమ్ము, ధూళి, బూజు ఎక్కువగా పేరుకుపోయినా, సాలెగూళ్లు ఉన్నా అక్కడ నెగటివ్ ఎనర్జీ పేరుకుపోతుంది. పగిలిపోయిన అద్దాలు, సామాన్లు, పనిచెయ్యని గడియారాలు, చిరిగిన బట్టలు, పాత పేపర్లు ఇలా వాడని వస్తువులను ఇంట్లోంచి తీయకుండా అలాగే ఉంచితే అవి నెగటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. ముఖ్యంగా ఇంటి ఈశాన్యం అంటే నార్త్ ఈస్ట్ మూల మరియు ఇంటి మధ్య భాగం అంటే బ్రహ్మస్థానం ఎప్పుడూ శుభ్రంగా ఖాళీగా ఉండాలి. అక్కడ బరువులు పెట్టినా, మురికిగా ఉన్నా పాజిటివ్ ఎనర్జీకి అడ్డంకి ఏర్పడుతుంది. మీ ఇంట్లో కూడా ఎలాంటి వాతావరణం ఉందని మీకు అనిపిస్తే, ఏదో తెలియని చెడు శక్తి మనల్ని ఇబ్బంది పెడుతుందని మీరు బలంగా భావిస్తే దానికోసం ముందుగా భయపడాల్సిన అవసరం లేదు. దీనికి వేల ఖర్చు పెట్టి పెద్ద పెద్ద పూజలు, యాగాలు చేయాల్సిన పని కూడా లేదు. మన ఇంట్లో, మన వంటగదిలో ఉండే రెండు చాలా సింపుల్ వస్తువులతో ఈ నెగటివ్ ఎనర్జీ మొత్తాన్ని మనం తరిమికొట్టవచ్చు. ఇది మన పెద్దలు తరతరాలుగా పాటిస్తున్న చాలా శక్తివంతమైన పరిహారం. దీనికి కావలసినవి రెండే రెండు వస్తువులు. ఒకటి ఉప్పు, రెండవది పటిక. ఉప్పుకు నెగటివ్ ఎనర్జీని పీల్చుకునే అద్భుతమైన శక్తి ఉంది. అది క్రిస్టల్ రూపంలో ఉంటుంది. ఇది తన చుట్టూ ఉన్న చెడును, నెగటివ్ అయాన్లను తనలోకి లాక్కుంటుంది. అందుకే మన పెద్దలు దిష్టి తీయడానికి ఉప్పును వాడతారు. సముద్రపు నీటిలో స్నానం చేస్తే పాపాలు పోతాయని, వంటికి పట్టిన దరిద్రం పోతుందని అంటారు. ఎందుకంటే ఆ నీటిలో ఉన్న ఉప్పు మనలోని నెగటివ్ ఎనర్జీని శుద్ధి చేస్తుంది. ఇక పటిక గురించి చెప్పాలంటే ఇది కూడా ఒక శక్తివంతమైన వస్తువు.
పటిక నీటిని శుభ్రం చేయడానికి వాడుతారు. అది నీటిలోని మురికిని ఎలాగైతే కిందకు లాగేస్తుందో అలాగే మన ఇంట్లో ఉన్న చెడు శక్తిని, గాలిని అది తనలోకి లాగేస్తుంది. ఈ రెండింటిని కలిపి వాడినప్పుడు వాటి శక్తి రెట్టింపవుతుంది. మరి ఈ అద్భుతమైన పరిహారాన్ని ఎలా చెయ్యాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని ఇంట్లో మగవాళ్లైనా ఆడవాళ్లైనా ఎవరైనా చెయ్యవచ్చు. కానీ చేసేటప్పుడు పూర్తి నమ్మకంతో, శ్రద్ధతో చెయ్యాలి. ముందుగా ఈ పరిహారం చెయ్యడానికి ఒక మంచి రోజుని ఎంచుకోవాలి. నెలకు ఒకసారి శనివారం రోజు రాత్రిపూట ఈ పరిహారం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. శనివారం అనేది శనిదేవుడికి ఇష్టమైన రోజు. ఆయన మన కర్మలను, మనకు పట్టిన పీడలను తొలగించేవాడు. అందుకే శనివారం రాత్రి అందరూ భోజనాలు చేసి నిద్రకు ఉపక్రమించే సమయంలో, అంటే ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇది మొదలుపెట్టాలి. మీరు స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకుంటే మంచిది, లేదా కనీసం కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. కొంచెం కళ్ళు ఉప్పు తీసుకోండి. మనం వంటల్లో వాడే సన్న ఉప్పు కంటే ఈ కళ్ళు ఉప్పుకే శక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒక చిన్న పటిక ముక్క తీసుకోండి. ఇప్పుడు మీ కుడి చేతిలో పటిక ముక్కను పట్టుకోండి. మీ ఎడమ చేతిలో కొంచెం కళ్ళు ఉప్పును తీసుకోండి. ఉప్పు కింద పడకుండా జాగ్రత్తగా పిడికిలి మూయండి. ఇప్పుడు రెండు చేతుల పిడికిళ్ళు గట్టిగా మూసి ఉంచండి. ఇప్పుడు మీ ఇంట్లో ఎవరూ లేని ఒక ప్రశాంతమైన చోట, ఉదాహరణకు మీ దేవుడి గదిలో లేదా హాల్లో ఒక మూలన నిశ్శబ్దంగా కూర్చోండి. కళ్ళు మూసుకోండి. ఒక 2 నిమిషాలు మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని లేదా మీరు బలంగా నమ్మే దేవుడిని మనసులో తలుచుకోండి. ఇప్పుడు మీ సమస్యల గురించి దేవుడికి చెప్పండి. ఇది కేవలం ఒక పనిలా కాకుండా మీ మనస్సులోని బాధను, భారాన్ని దేవుడికి చెప్పుకుంటున్నట్లుగా భావించండి. స్వామీ, నా ఇంట్లో ఏవో తెలియని ఇబ్బందులు ఉన్నాయి. డబ్బు నిలవడం లేదు, ఆరోగ్యం బాగుండటం లేదు, కుటుంబంలో గొడవలవుతున్నాయి. నా ఇంట్లో ఉన్న చెడు శక్తి, నెగటివ్ ఎనర్జీ, ఎవరిదైనా దిష్టి తగిలి ఉంటే వాటన్నిటినీ దయచేసి తీసేయి. మా ఇంటిని మళ్ళీ సంతోషంగా మార్చు అని మనస్ఫూర్తిగా నిశ్శబ్దంగా ప్రార్థించండి. మీ సమస్యలన్నీ ఆ ఉప్పు పటికలోకి వెళ్ళిపోతున్నట్లుగా బలంగా భావించండి. కొన్ని నిమిషాలు అలా ప్రార్థించిన తర్వాత కళ్ళు తెరిచి లేచి నిలబడండి. మీ పిడికిళ్ళు మాత్రం అస్సలు తెరవకూడదు. వాటిని గట్టిగా మూసే ఉంచాలి. ఇప్పుడు ఆ మూసిన పిడికిళ్లతో మీ ఇల్లంతా తిరగాలి. ఇంటి గుమ్మం దగ్గర నుండి మొదలుపెట్టండి. మీ హాల్, బెడ్రూమ్లు, వంటగది, దేవుడిగది, ఇలా ఇంట్లోని ప్రతి గదిలోకి వెళ్ళాలి. ప్రతి గదిలో ముఖ్యంగా 4 మూలలను మీ పిడికిళ్లతో తాకాలి. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా మూలల్లోనే పేరుకుపోయి ఉంటుంది. ఇంటి ప్రతి మూలను, ప్రతి గదిని తాకడం చాలా ముఖ్యం. మీ ఇంట్లో పైన అటకలాంటివుంటే లేదా బీరువలపైన సామాన్లుంటే వాటిని కూడా పైనుండే తాకండి.
ఏ ఒక్క ప్రదేశాన్ని కూడా వదిలిపెట్టకూడదు. అన్ని గదులు, అన్ని మూలలు తాకిన తరువాత చివరగా బాత్రూంలోకి వెళ్ళాలి. బాత్రూంతో సహా ఇంట్లోని ప్రతి భాగాన్ని మీరు తాకి ఉండాలి. ఎందుకంటే బాత్రూంలు, టాయిలెట్లు నెగటివ్ ఎనర్జీకి నిలయాలు. బాత్రూంలోని మూలలను కూడా తాకండి. ఇల్లంతా ఇలా తాకడం పూర్తయిన తరువాత మీరు నేరుగా బాత్రూంలోని టాయిలెట్ కమోడ్ దగ్గరకు వెళ్ళాలి. ఇప్పుడు మీ చేతుల్లోని ఉప్పు పటికను ఆ టాయిలెట్ కమోడ్లో వేసేయండి. వేసిన వెంటనే ఫ్లష్ బటన్ నొక్కండి. ఆ నీటితో పాటు మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా, మీ సమస్యలన్నీ, మీ దరిద్రమంతా కొట్టుకుపోయిందని బలంగా నమ్మండి. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. అది మీరు ఖచ్చితంగా పాటించాలి. మీరు ఈ పరిహారం చేస్తున్నట్లు ఇంట్లో ఎవరికీ చెప్పకూడదు. ఇది చాలా రహస్యంగా చెయ్యాలి. మీరు ఇంట్లో తిరుగుతూ మూలలు తాకుతున్నప్పుడు కూడా ఎవరూ చూడకుండా చూసుకోండి. అందుకే అందరూ పడుకున్న సమయం దీనికి చాలా మంచిది. దీని గురించి ఎవరికైనా చెప్పుతే ఆ పరిహారం యొక్క శక్తి తగ్గిపోతుంది. మీ నమ్మకం, మీ భావన మాత్రమే పనిచేస్తాయి. ఇతరుల సందేహాలు లేదా మాటలు మీ ప్రయత్నాన్ని బలహీనపరుస్తాయి. టాయిలెట్లో ఫ్లష్ చేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. అక్కడి నుండి నేరుగా వచ్చి మీ కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి. ఆ తర్వాత మీరు ఎవరితోనూ ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. టీవీ చూడటం, ఫోన్ వాడటం చెయ్యకూడదు. నిశ్శబ్దంగా మీ గదిలోకి వెళ్ళి పడుకోవాలి. అంతే, ఆ రోజుకు మీ పని పూర్తయినట్లే. ఈ నిశ్శబ్దం, ఈ మౌనం చాలా ముఖ్యం. ఇది ఆ పరిహారం యొక్క శక్తిని మీ ఇంట్లో స్థిరపడేలా చేస్తుంది. ఈ పరిహారం చాలా సింపుల్ కదా, కానీ దీని ఫలితం చాలా గొప్పగా ఉంటుంది. మీరు ఈ పరిహారం చేసిన వెంటనే రేపటి నుండే అద్భుతాలు జరిగిపోవాలని ఆశించకూడదు. ఇది నెమ్మదిగా పనిచేస్తుంది, కానీ ఖచ్చితంగా పనిచేస్తుంది. మీరు ఈ పరిహారం చేసిన మూడవ వారం నుండే మీ ఇంట్లో స్పష్టమైన మార్పులు గమనించడం మొదలు పెడతారు. మొట్టమొదటగా మీ మనసులో ఒక వింత ప్రశాంతత కలుగుతుంది. ఇంట్లో వాతావరణం తేలికపడినట్లు, ఏదో బరువు దిగిపోయినట్లు అనిపిస్తుంది. మీకు రాత్రిపూట గాఢమైన నిద్ర పడుతుంది. పీడకలలు రావటం తగ్గుతాయి. ఉదయం లేవగానే ఒక కొత్త ఉత్సాహం, పాజిటివ్ ఫీలింగ్ కలుగుతాయి. ఇంట్లో అనవసరమైన గొడవలు, చిరాకులు తగ్గిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఆగిపోయిన పనులు నెమ్మదిగా ముందుకు కదులుతాయి. అనవసరమైన ఖర్చులు తగ్గి డబ్బు కొంచెం కొంచెంగా నిలవడం మొదలవుతుంది. మీ ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వాతావరణం ఏర్పడుతుంది. ఈ పరిహారం మీ ఇంటిని శుభ్రం చేస్తుంది. అయితే మళ్లీ నెగటివ్ ఎనర్జీ చేరకుండా చూసుకోవడం కూడా మన బాధ్యతే. ఈ పరిహారం నెలకు ఒకసారి శనివారం చేస్తూనే రోజు కొన్ని చిన్న పనులు చెయ్యాలి. రోజు ఉదయం, సాయంత్రం ఇంట్లో కిటికీలు, తలుపులు తీసి ఉంచాలి. సూర్యకాంతి, తాజా గాలి ఇంట్లోకి వచ్చేలా చూడాలి. సూర్యరశ్మికి నెగటివ్ ఎనర్జీని కాల్చేసే శక్తి ఉంది.
సాయంత్రం పూట దేవుడి దగ్గర దీపం పెట్టి కొంచెం సాంబ్రాణి లేదా కర్పూరం వెలిగించండి. ఆ పొగ ఇంటిని శుద్ధి చేస్తుంది. ఇంట్లో ఎప్పుడూ మంచి సంగీతం లేదా దైవిక మంత్రాలు చిన్న సౌండ్తో ప్లే చేయడం వల్ల కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. ముఖ్యంగా ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. వాడని వస్తువులను ఎప్పటికప్పుడు తీసేయండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ ఆలోచనలను పాజిటివ్గా ఉంచుకోండి. ఇంట్లో అనవసరంగా కోపడటం, తిట్టుకోవటం మానేయండి. మీరు, మీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటే ఏ నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి ఆలేదు. ఈ సింపుల్ పరిహారాన్ని నమ్మకంతో ఆచరించండి. మీ జీవితంలో వచ్చే అద్భుతమైన మార్పును మీరే గమనించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.